ప్రతి ఇంటికి కూడా ప్రధాన ద్వారం అనేది ఎంతో ముఖ్యమైనది. అయితే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా అలాగే చెడు రావాలన్నా ఆ ప్రధాన ద్వారం గుమ్మం నుంచి కానీ తలుపుల నుంచి కానీ మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అయితే చాలా మంది తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రధాన గుమ్మం, ప్రధాన ద్వారం దగ్గర బయట కానీ లోపల కానీ ఈ విషయాల్లో కనుక మనం కొన్ని తప్పులను చేస్తే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. మరి ఆ విషయాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా చాలా మంది వారి ఇళ్లలో పండుగలకు, శుభకార్యాలకి మామిడి ఆకులతో రకరకాల పూలతో గుమ్మాన్ని అలంకరిస్తూ ఉంటారు. ముఖ్యంగా గుమ్మానికి బయట ప్రధాన ద్వారానికి అలంకరణ విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకుంటారు. అయితే ఆ పండుగలు కానీ శుభకార్యాలు కానీ అయిపోయిన తర్వాత ఆ ఎండిపోయిన మామిడి ఆకులను, అదేవిధంగా ఆ గుమ్మానికి కట్టిన పువ్వులను కొన్ని రోజుల పాటు అలాగే ఉంచేస్తారు. కానీ ఇది చాలా తప్పు. దీనివల్ల దరిద్ర దేవత మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కావున శుభకార్యాలు, పండుగలు అయిన మరుసటి రోజున వీటిని తీసివేయాలి. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, పండుగలు శుభకార్యాలు అయిన మరుసటి రోజు ఒకవేళ శుక్రవారం కానీ మంగళవారం కానీ వస్తే వాటిని అలాగే ఉంచి తర్వాత రోజు తీసివేయాలి. మిగతా ఏ రోజైనా సరే తీసేయవచ్చు. ఇలా చేయడం వల్ల మనకు అంత శుభం జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇకపోతే చాలామంది ప్రధాన ద్వారానికి పైన ఆంజనేయ స్వామి ఫోటోను పెడుతూ ఉంటారు. అనగా ఆంజనేయ స్వామి కింద నుంచి మనం వెళ్తున్నట్లుగా పెడుతూ ఉంటారు. కానీ ఇది చాలా తప్పు, ఇలా పెట్టకూడదు. కావున ఎప్పుడైనా సరే ప్రధాన ద్వారానికి పైన వినాయకుడి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి, లేదా గజలక్ష్మి ఫోటో కానీ పెట్టుకోవాలి. అంతేకాని ఆంజనేయ స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టకూడదు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి కింద నుంచి మనం వెళ్ళకూడదు. కావున ఆంజనేయ స్వామి ఫోటోను మనం గుమ్మంలో నుంచి ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు ఎదురుగా గోడకు వేలాడదీస్తూ ఉండాలి. అయితే చాలామంది తెలియక ఆంజనేయ స్వామి ఫోటోను ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర పెడుతూ ఉంటారు. ఇది చాలా తప్పు. ఇక రెండవది, స్వస్తిక్ గుర్తు అనేది మన హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది, ఎంతో మంగళకరమైనది, దైవ సంభూతమైన ఒక గుర్తు. అందుకే స్వస్తిక్ గుర్తుని చాలామంది పండుగలప్పుడు, శుభకార్యాలప్పుడు ఏదో ఒక సందర్భంలో ఇంట్లో నేలపై ముగ్గుల రూపంలో కానీ పెయింటింగ్ రూపంలో కానీ వేస్తూ ఉంటారు. అయితే ఇది చాలా తప్పు. పవిత్రమైన స్వస్తిక్ గుర్తుని ఎప్పుడు కూడా నేలపై కాకుండా ప్రధాన గుమ్మానికి కానీ మీ ఇంట్లో బీరువా పైన కానీ స్టిక్కర్ రూపంలో అతికించుకోవచ్చు. అంతేకాని నేలపై అస్సలు వేయకూడదు. ముఖ్యంగా ముగ్గుల రూపంలో కూడా పొరపాటున కూడా వేయకూడదు. ఇకపోతే మూడవది, మనం గుమ్మం విషయంలో కొన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటాం. ఎలాగంటే గుమ్మం మీద డిజైన్ వేయించకపోవడం, గుమ్మాన్ని ఖాళీగా వదిలేయడం లాంటి తప్పులు చేస్తూ ఉంటాం. అయితే ఇది చాలా తప్పు.
అలాగే గుమ్మానికి డిజైన్ ఉన్నా లేకపోయినా ప్రతిరోజు ఉదయం మనం గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేయడం వల్ల మనం మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. ముఖ్యంగా శుక్రవారం రోజు ఇలా చేయడం అస్సలు మర్చిపోకూడదు. ఇకపోతే మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే, ఎప్పుడూ కూడా గుమ్మం బయట భాగాన్ని, అంటే మనం గుమ్మం ముందు మనం ముగ్గు వేసుకునే ప్రాంతాన్ని మొదటగా చీపురుతో మరియు తడిగుడ్డుతో శుభ్రంగా చేసుకున్న తర్వాత గుమ్మాన్ని కూడా తడిగుడ్డుతో శుభ్రం చేసుకుని ఆ తర్వాతనే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అయితే చాలామంది ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత బయట ప్రదేశాన్ని శుభ్రం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కావున మొదటగా ఇంటి బయట శుభ్రం చేసుకొని తరువాత ఇంటి లోపల శుభ్రం చేసుకోవాలి. ఇక నాలుగవది, ఎప్పుడూ కూడా గుమ్మం మీద నిల్చోవడం కానీ కూర్చోవడం కానీ చేయకూడదు. అలా చేస్తే అరిష్టం, దరిద్రం కూడా. కిటికీలు ద్వారాల మీద గుమ్మం మీద నిల్చోవడం కానీ కూర్చోవడం కానీ చేయకూడదు. అలా చేస్తే అరిష్టం, దరిద్రం కూడా. కిటికీలు ద్వారాల ద్వారానే గాలి వెలుతురు ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మన ఇంట్లోకి వచ్చే గాలిని, వెలుతుర్ని, ఇంటి లోపల గల నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసుకువెళ్లే గాలిని గడపపై కూర్చొని అడ్డుకోవడం సైన్సు పరంగా కూడా మంచిది కాదు. ఇకపోతే ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు కూడా ప్రధాన ద్వారం అమర్చేటప్పుడు పూజలు నిర్వహించి నవరత్నాలు, పంచలోహ వస్తువులను ప్రధాన ద్వారం గడప కింద ఉంచడం ఆనవాయితీ. ప్రధాన ద్వారం గడపను దైవాంశంగా లక్ష్మీదేవిగా పూజిస్తూ ఉంటారు. అందుకే గడపపై కూర్చుంటే లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. అందుకే మన ఇంట్లో పెద్దలు గడపపై నిల్చోరాదని, కూర్చోకూడదని చెబుతూ ఉంటారు. ఇక కొందరైతే ఏకంగా గడపపై తలగడ పెట్టుకొని నిద్రపోతూ ఉంటారు. ఇలా చేయడం కన్నా దరిద్రం మరొకటి ఉండదు. చెప్పులు వదిలి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కూడా గడపకు ఎదురుగా విడువరాదు. గడపకు కుడివైపున మాత్రమే చెప్పులు విడిచిపెట్టాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, గుమ్మానికి బయట మధ్యన ఏ వస్తువు ఇవ్వకూడదు, అలాగే తీసుకోకూడదు. చాలామంది ఎవరైనా వారి ఇంటికి వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ దానం చేసేటప్పుడు కానీ మీరు లోపల ఉండి వచ్చిన వారి బయట ఉండి మధ్యలో గుమ్మం నుంచి డబ్బులు కానీ దానం కానీ చేస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు. రెండింటికి మధ్యన అనేది ఉంచకూడదు. మీరైనా బయటికి అయినా లోపలికి రావడం ద్వారా అక్కడ మాత్రమే ఇచ్చి పుచ్చుకోవడాలు జరగడం మంచిది. మరి ఇప్పుడు చెప్పిన జాగ్రత్తలన్నీ పాటించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆనందంగా సుఖ సంతోషాలతో జీవించండి. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.